జాతి, కులము, వంశము ఇంకా కర్మలను పట్టించుకోకుండా కేవలం నిజభక్తిని, స్వచ్ఛ మనోభావనని ప్రేమించేటటువంటి మహేశ్వర పరమశివులు కుంభకర్ణుడు కర్కటికల పుత్రుడైన భీమాసురునికి తమ భక్తిలో ప్రముఖ స్థానాన్ని ప్రసాదించారు. మహారాజు సుదక్షిణుడు మహారాణి సుదక్షిణలకు సహాయం చేయవచ్చిన పరమశివశంకరుల పవిత్ర లింగం భీమాశంకర నామంతో ప్రసిద్ధమైంది. సకల జగతి భీమాశంకర జ్యోతిర్లింగం యొక్క జయ జయధ్వానాలతో ప్రతిధ్వనించింది. శివేచ్ఛతో ప్రతి కల్పము 4 భాగాలుగా విభజించబడింది. సత్యయుగం, త్రేతాయుగం, Dwapara Yugam, ఇంకా కలియుగం. కాలానుగుణంగా భీమాసురునితోటే త్రేతాయుగం సమాప్తమైపోయింది. అలా క్రొత్త Dwapara Yugam ఒక క్రొత్త చేతనత్వంతో, ఒక క్రొత్త వెలుగుతో అవతరించింది. ఇచ్ఛను కూడా తమ ఇచ్ఛతో నియంత్రించేటట్టి మహాదేవుల ఇచ్ఛా సంకేతాన్ని పొంది యోగ పరివర్తన అనే ఈ పరంపరలో ఈ క్రొత్త ద్వాపరయుగ ప్రారంభంలో శుభశక్తులన్నీ Hara Hara Mahadev అని జపిస్తూ శివ సమాధి స్థలమైన కైలాసంలో ప్రత్యక్షమయ్యారు.
వేల్పులలోన వేలుపు నీవే, వేల్పులలోన వేలుపు నీవే, హర హర Hara Hara Mahadev.
Om Namah Shivaya.
పరమపిత, ప్రార్థన మధ్యలో పరమశివశంకరుల ఈ రూప పరివర్తన దేనికి సంకేతమిస్తోంది?
నారద, ఈ జగతిలోని కణకణంలోనూ మహాదేవులే నిండి ఉన్నారు. ఈ జగతిలోని ప్రతి రూపము పరమశివులే కదా. పరమశివులు తమ ఇచ్ఛతో ఎలాంటిదైనా ఏ రూపానైనా ధరించగలరు నారద. నారద, ఇంకో మాట విను. మహిమాన్విత శివలీలలకి అర్థాన్ని నువ్వు బుద్ధి వివేకాలతో తెలుసుకునే ప్రయత్నం చేస్తే అవశ్యం తెలుసుకోగలవు.
నారాయణ నారాయణ. పరమపిత, బుద్ధి వివేకము సహకరించటం లేదు. శివేచ్ఛతో నేడు మనం దర్శించిన శివస్వరూపం అందరి రహస్యము తెలియటం లేదు పరమపిత.
నారద, సదాశివ మహాదేవ పరమశివుల పరమ కళ్యాణకర లీలారహస్యం శివభక్తులకు ఎప్పుడూ తెలియకుండా ఉండదు.
కానీ శ్రీహరి,
నారద, ఆశ్చర్యపడనవసరం లేదు. శ్రీ మహావిష్ణువు చెప్పినది సత్యప్రామాణికమే. మేము మా భక్తుల వశంలోనే ఉంటాం. మా భక్తులు ప్రశ్నలు జిజ్ఞాసల చక్రవ్యూహంలో చిక్కుకోరు. రూప పరివర్తనమిచ్చే సంకేతం సరళము సాధారణమును.
శివ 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 శివ. మహాదేవ, తమరికి సరళము సాధారణము అయినది మా వంటి అజ్ఞానులకు అసాధారణము ఇంకా కఠినమును. పరమశివ, కృపతో తమరి భక్తులకు ఈ శివలీలలోని రహస్యం చెప్పండి.
నారద, సృష్టి పరివర్తనాశీలత వల్ల ఒక చిన్న కణం నుంచి విశాల పర్వతం దాకా అన్నీ పరివర్తన చెందుతున్నాయి. పరివర్తనా గతి జీవితాలకు సుఖము, సంతుష్టి, ఇంకా శుభాలకు సంకేతము. పరివర్తనాధారలో ప్రవహిస్తూ ప్రవహిస్తూ మా ఈ సృష్టి సత్యయుగము త్రేతాయుగాలలో యాత్రను చేసి ఇప్పుడు Dwapara Yugam ద్వారం వద్ద నిలిచింది.
నారాయణ నారాయణ. పరమశివ, మా అజ్ఞానులకు ఈ విషయమే తెలియదు. ఇప్పుడు మనం కొత్త యుగంలోకి ప్రవేశించబోతున్నామని.
ఈ జ్ఞానంతో పాటు ఒక విషయం తెలుసుకో నారద. రాబోయే ప్రతి యుగము నవ్యత్వంతో పాటుగా ప్రతి ఒక్క మాన్యతని, పరంపరని, నమ్మకాలని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంది.
ఇక అన్నిటినీ తన దృష్టిలో చూడాలని తహతహలాడుతుంది. మరి ఆ దృష్టిలో సృజనాత్మకత, సత్యభావనలు ఉంటే సృష్టి ప్రఫుల్లితమవుతుంది. కానీ స్వార్థము, వినాశ భావం ఉంటే సృష్టి త్రాహిమాం త్రాహిమాం అంటూ అంతర్నాదం చేస్తుంది. ఇలా రూప పరివర్తన చేసుకుని మనకి మహాదేవులు ఆ పరిస్థితులనే తెలియజెప్పే ప్రయత్నం చేశారు.
అంటే రాబోయే కొత్త యుగం ద్వాపరం ఏమైనా విధ్వంసక విస్ఫోటక సంకేతాలతో వస్తుందా శ్రీహరి?
దేవేంద్ర, శుభం అశుభాల మధ్య సంఘర్షణ సృష్టి ప్రథమ దినం నుండి జరుగుతూ వస్తుంది. ఇప్పటిదాకా జరిగినది అది మంచిది, ఇప్పుడు జరుగుతున్నది అది మంచిదే అవుతోంది. ఇక భవిష్యత్తులో జరగబోయేది అది కూడా మంచిదే, శుభమే అవుతుంది. అందువల్ల చింతించాల్సిన ఆవశ్యకత లేదు.
ధన్యులం ధన్యులం పరమశివ, మేం ధన్యులం. ఇప్పుడు కృపచూపి మాకు అవశ్యం చెప్పండి, ఈ కొత్త యుగం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటి?
నారదా, ఈ ద్వాపర యుగంలో దైత్యశక్తుల ప్రభావం తగ్గుతుంది.
ఇది శుభ సంకేతం మహాదేవా.
మాట పూర్తి కాకుండానే తమ అనుమానాలతో ఏదో ఒకటి అనటం విద్వాంసుల భాషలో అజ్ఞానంగా పరిగణిస్తారు దేవేంద్ర.
క్షమించండి పరమశివ, క్షమించండి.
అయితే దీని అర్థం ఈ దైత్యశక్తులు పాతాళానికి వెళ్ళి దాక్కుంటాయని కాదు. పైగా ఈ దైత్యశక్తులు ఈ కొత్త యుగంలో మానవుని మాధ్యమంగా చేసుకుని తమ స్వార్థాన్ని నెరవేర్చుకుంటాయి. ఇక ఎప్పటి మాదిరిగానే శుభకార్యాలలో విఘ్నాలు కలిగిస్తాయి.
స్వార్థ మనుషులు ఇంకా దుష్టశక్తులు కలవడంతో ధర్మం యొక్క పాదాలు తడబడతాయి. ధర్మం పైన సంకటాలు ఉత్పన్నమవుతాయి. ఇప్పటిదాకా ధర్మాన్ని తప్పక గర్వించి అనేక ప్రాణులు ధర్మ మార్గాన్ని విడిచి అధర్ములు, అత్యాచారులు, అనైతికంగా అన్యాయపరులై దుష్ట శక్తులకు తోడు నిలుస్తారు.
కానీ పరమపిత, అలాంటప్పుడు ధర్మం పరిస్థితి ఏమిటి? పరమశివ, అంటే ద్వాపరయుగంలో ప్రాణులందరూ అధర్ములైపోతారా?
అలా ఎప్పుడూ కాలేదు, ఇంకా మరెప్పటికీ కాబోదు. సృష్టి సంతులనంలో ధర్మం అధర్మం రెండు భాగాలు. అధర్మం సర్వదా తన దుష్కర్మలతో ధర్మ పరిణతిని నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ చివరికి విజయం ధర్మము సత్యాలదే అవుతుంది. అలా ఈ కొత్త యుగానికి ముఖ్య ఉద్దేశం కూడా ధర్మ సంస్థాపనే అవుతుంది.
ప్రభు, ఈ ధర్మ సంస్థాపనకి సూత్రధారుడు ఎవరవుతారు?
జిజ్ఞాసి నారద, యుగము ధర్మము ధర్మ సంస్థాపనలకే ఆరంభమవుతున్న ఈ కొత్త ద్వాపర యుగంలో జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువు పురుషోత్తమావతారాన్ని ధరిస్తారు.
పురుషోత్తమావతారమా?
పురుషోత్తముని అవతారమా?
అవును, ఈ Dwapara Yugam భవిష్యత్తులో పురుషోత్తమ శ్రీకృష్ణుని నామంతో ప్రసిద్ధమవుతుంది. శ్రీహరి అవతారమైన శ్రీకృష్ణుడు పృథ్వీలోని సమస్త జీవులకు ప్రేమ, యోగము, జ్ఞానము ఇంకా భక్తికి ప్రేరణనిస్తూ ధర్మ సంస్థాపన చేస్తారు.
నారాయణ నారాయణ. మహాదేవ, ముందు యుగం మాదిరి ఈ కొత్త యుగంలో అన్య శుభశక్తులు అవతారాలను ధరించరా?
ఇప్పటిదాకా అలా చెప్పలేదుగా నారదా. సత్యయుగం త్రేతాయుగాల్లాగానే ఈ యుగంలో కూడా అనేక శుభశక్తులు అవతారాలను ధరించి శ్రీ మహావిష్ణువు పురుషోత్తమ అవతారమైన శ్రీకృష్ణునికి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారు.
ప్రభు,
జరగటానికి ముందరే జరిగేది తెలుసుకోవాలనే ఉత్సుకత అనుచితమైనది నారద. నీ ప్రతిభా పురుషార్థాలతో నీవి కొత్త యుగం ద్వాపరానికి సాక్షి అవుతావు. నీకు శుభమగ్గాక. క్రొత్త యుగానికి సాక్షులవడానికి నారదునితో పాటుగా ఇతర శుభశక్తులన్నీ తమ తమ నివాసాలకు తిరిగి వెళ్ళారు. శివేచ్ఛతో సృష్టి యొక్క అనంత యాత్రలో Dwapara Yugam ఆరంభమైంది. ఋషిపుత్రి శకుంతల ఇంకా మహారాజు దుష్యంతుల ప్రేమ వల్ల జన్మించిన మహారాజు భరతుని పేరుతో ఋషుల ఈ పవిత్ర ఆర్యభూమి భరతవర్షమని కూడా సంబోధించబడింది. పరమశక్తిశాలి శివభక్తుడు ఇంకా సత్యాన్నే నమ్మేటట్టి మహారాజు భరతుని పేరుతో భరతవర్షంలో వీరులకు జన్మనిచ్చేటటువంటి భరతపుర పరంపర కొనసాగింది. ఈ మహావంశంలో కాలానుగుణంగా జన్మాంధుడైన ధృతరాష్ట్రుడు, పాండురాజు, దాసీపుత్రుడు విదురుడు జన్మించారు. మహారాజు ధృతరాష్ట్రుని పుత్రులు కౌరవులని, పాండు మహారాజు పుత్రులు పాండవులని పిలువబడ్డారు. స్వార్థబుద్ధి, మహత్వాకాంక్ష ఇంకా ప్రతీకారాలతో నిండి ఉన్న కౌరవులు తమ మామ శకుని కుటిల నీతితో జోదంలో పాచికలని తమ వైపుకు తిప్పుకుని పాండవుల్ని పరాజితుల్ని చేసి 12 ఏళ్ల వనవాసము, ఒక ఏడాది కఠోర అజ్ఞాతవాసం గడపటానికి వివస్సుల్ని చేశారు. జ్యేష్ఠ కురుపుత్రుడు దుర్యోధనుడు తన ఈ సఫలతకి దురభిమాన శిఖరాలకు చేరుకున్నాడు.
దురభిమాన దుర్యోధనుడు అట్టహాసం చేస్తూ తన సోదరుడు దుశ్శాసనితో ఇలా అన్నాడు.
దుశ్శాసన, ద్రౌపది చీరని హరించి వేసి నువ్వు వీరులమని ఢంకా వాయించుకునే పాండవులని తల ఎత్తుకు తిరగడానికి యోగ్యత లేకుండా చేశావు.
<laughs> తమరు సరిగా చెప్పారు భ్రాతాశ్రీ. నాకు పూర్తి నమ్మకం ఉంది. హస్తినాపురం నుంచి బయలుదేరి అవమానము కళంకాలకి గురి అవడంతో పాండవులు సిగ్గుతో చచ్చిపోతున్నారేమో. <laughs>
<laughs> అంతటి ఘోర అవమానం తర్వాత భ్రాత ఎవ్వరూ కూడా జీవించి ఉండలేరు. కానీ ఇప్పటిదాకా మా ఘోర శత్రువులైన పాండవుల మరణ వార్త రాలేదేంటి? ఎందుకు రాలేదు? ఒకవేళ పాండవులని ద్యూత క్రీడలో పరాజితులవడం చూసి మన గుప్తచరులు చల్లబడ్డారా? <laughs>
చల్లబడటం కాదు భ్రాతాశ్రీ, కానీ మాకు అవశ్యం నిశ్చింతగా ఉంది. అలా ఆ పాండవులు మన ఎదురుగా శత్రువులై హస్తినాపురంలో ఉన్నంత దాకా అప్పుడు మనం నిరంతరం వాళ్ళని హీనంగా చూపించడానికి పథకాలను యోచించేవాళ్ళం. మరిప్పుడు జూతక్రీడలో పరాజితులై పాండవులు 12 ఏళ్ల వనవాసము, ఒక ఏడాది కఠోర అజ్ఞాతవాసానికి బయలుదేరాక నాకనిపిస్తోంది మనకింక పనేమీ లేదని. <laughs>
అనుజ, నేను పాండవులంటే పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. లజ్జాగ్రస్తులైనా మరి పాండవులు జీవించి ఉన్నా కూడా వనాలలోని కఠోర జీవనం వారి మనోబలాన్ని సర్వనాశనం చేసేస్తుంది.
అల్లుళ్ళు,
ప్రణామం మామాశ్రీ.
ఆయుష్మాన్ భవ.
మామాశ్రీ, తమరు పాండవులను ద్యూత క్రీడలో పరాజితులను చేసినప్పటి నుంచి అప్పటి నుంచి తమరి పద్ధతిలో, తమరు కూర్చోవడంలో, తమరు లేవడంలో, తమరి ఆలోచనలలో విజయం అంటే విజయమే కనిపిస్తోంది. విజయ వీర మామాశ్రీకి జయము. దుశ్శాసనాను విజయ వీర మామాశ్రీకి జయము.
విజయ వీర మామాశ్రీకి జయము.
అల్లుళ్ళు, నేను సదా మీతో అంటాను, ఇవి కేవలం నా పాచికలు కాదు, ఇవే నా సైన్యం, సైన్యం.
<laughs> మామాశ్రీ, నాకైతే పూర్తి నమ్మకం ఉంది. పడుకున్నా లేచినా ఏ సమయంలోనైనా సరే పాండవులకి మీ పాచికలే పాచికలు కనిపిస్తూ ఉంటాయి. ఆ అభాగ్యుడు యుధిష్ఠిరుడైతే అంగలార్చుకుంటూ పందెం పందెం అంటూ రాత్రి కూడా లేచి కూర్చుంటాడేమో పిచ్చివాడు పాపం. <laughs>
జాగ్రత్త అల్లుళ్ళు, జాగ్రత్తగా ఉండండి.
నా ఈ పాచికల సైన్యం ఉందే, వీటి కారణంగానే నేడు మీకు మాత్ర అవకాశం విజయశ్రీ ప్రాప్తించాయి. బహుశా ఒకవేళ గనక 13 వత్సరాల పిదప వాళ్ళు అదే పాండవులు ఇక్కడికి వచ్చి తమ రాజ్యాన్ని ఇవ్వమనవచ్చును.
అసంభవం, అసంభవం మామాశ్రీ. ఎందుకంటే ఏ వైపుకి పాండవులు వెళ్ళారో అక్కడి నుంచి హస్తినాపురం తిరిగి రావటానికి మార్గమేదీ లేదు మామాశ్రీ.
భ్రాతాశ్రీ సరిగా చెబుతున్నారు మామాశ్రీ. ఇప్పుడు పాండవులు కాదు, పాండవులు మరణించారనే దుఃఖభరిత సమాచారమే తిరిగి వస్తుంది.
అవును మామాశ్రీ, అవును. నేను కూడా ఆ సమాచారం కోసమే నిరీక్షిస్తున్నాను.
ఆపండి అల్లుళ్ళు, ఈ గొప్ప సమయం చలోక్తులతో గడపవలసినది కాదు. గుర్తుంచుకోండి, ఆ విధంగా మీ శత్రువులు వాళ్ళు పాండవులు జీవించి ఉన్నంత దాకా, అప్పటిదాకా నువ్వు ఈ సామ్రాజ్యానికి ఏకఛత్ర సామ్రాట్టువి ఎప్పటికీ కాలేవు దుర్యోధన, ఎప్పటికీ. ఎందుకంటే నీ శత్రువు జీవించి ఉండటం నీకు సంకటానికి ముఖ్య కారణం కాగలదు. అందువల్ల నీకు సరైనది ఏమిటంటే, నువ్వు నీ ఆమోద ప్రమోదాలు ఉల్లాసాలని మరిచి ఈ సమయాన ఆలోచించాల్సింది శత్రువుని ఎలా అంతం చెయ్యాలి అని అల్లుళ్ళు.